నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో అభివృద్ధి పనులను ప్రణాళికాబద్ధంగా నిర్వహించేలా నూతన బడ్జెట్ రూపొందించామని కార్పొరేషన్ మేయర్ పొట్లూరి స్రవంతి తెలిపారు. నగరపాలక సంస్థ సర్వసభ్య వార్షిక బడ్జెట్ సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కౌన్సిల్ సమావేశ మందిరంలో బుధవారం నిర్వహించారు. మేయర్ స్రవంతి జయవర్ధన్ అధ్యక్షతన 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాలు ప్రారంభ నిల్వ 121,30,89,764 కోట్ల రూపాయలతో జమలు 585,48,48,20,000 కోట్లతో కలిపి మొత్తం 706,79,09,764 కోట్లు జమలుగా ప్రతిపాదించి దానికి అనుగుణంగా 695,95,46,000 కోట్ల రూపాయల ఖర్చులను అంచనా వేసి బడ్జెట్ను ప్రవేశపెట్టి సర్వసభ్యుల ఆమోదాన్ని కౌన్సిల్ తీర్మానం నెంబర్ 437 ద్వారా ఆమోదించారు. విభాగాల వారీగా రూపొందించిన బడ్జెట్లో నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లకు ప్రాధాన్యం కల్పిస్తూ కేటాయింపులు జరిపామని, అందరికీ ఆమోదయోగ్యమైన బడ్జెట్ను ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తామని మేయర్ వెల్లడించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్ తహసీన్, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, కో ఆప్షన్ సభ్యులు, కమిషనర్ సూర్యతేజ, నగరపాలక సంస్థ అన్ని విభాగాల వారు పాల్గొన్నారు.
డివిజన్లో వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది.
అవి నా దగ్గర ఉన్నాయి, నేను తీసా.
దాని మీద ఆడిట్ రికవరీస్ పెట్టింది. అది ఫైల్ ఎంతవరకు ఉంది, దాని మీద చర్యలు ఏం తీసుకున్నారు అనేది లాస్ట్ కౌన్సిల్లో కూడా అడిగాను.
ఆ డీటెయిల్స్ అంటే ఇవ్వమని గౌరవ సభ్యులు అడుగుతున్నారు.
ఆ డీటెయిల్స్ లేదా
చెప్పండి, కార్పొరేటర్ ఇంటిమేషన్ ఇవ్వండి.
తెలియాల్సిన అవసరం లేదా? ఎవరు ఓపెనింగ్ చేశారు? అవును, కార్పొరేటర్ తెలియాల్సిన అవసరం లేదా అని నేను అడుగుతా ఉంటే ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారంటే కార్పొరేటర్కి ఇంటిమేషన్ ఉండాలా లేదా? టెండర్ పిలుస్తావా? నా వాటిలో పని జరిగేటప్పుడు నాకు తెలియకుండా నువ్వు అటు టెండర్ పిలిచావు. ఎవరు ఇంటిమేట్ చేశారు నీకు?
ఏమి ఎందుకు ఇవ్వలేదు కార్పొరేటర్కి? ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, ఆయన వర్క్ జరుగుతున్నప్పుడు.
కార్పొరేటర్కి ఇంటిమేషన్ లేకుండా ఎట్లా? ప్రతి వాటిలో అట్లా చేస్తున్నావా? ప్రతి వాటిలో అట్లాగే జరుగుతూ ఉందా? ప్రతి వాటిలో అలాగే జరుగుతూ ఉందా?
అధ్యక్ష, ప్రోటోకాల్ అనేది
ఖర్చు పెట్టారంటే మన కమిషనర్ గారు ఏం చెప్పారంటే ఆ బిల్లులు ఆపేసాము, కలెక్టర్కి పెట్టామన్నారు. అప్పుడు మనకి మీరే రాశారమ్మా, ఒక డివిజన్కి 54 డివిజన్కి 1,25,000 రూపాయలు పెట్టారమ్మా. 54 డివిజన్లు కలిపి 67,50,000 మొత్తం. కానీ 2 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా పెట్టారమ్మా. ప్రభుత్వం ఇచ్చిన గ్రాంట్ కోటి రూపాయలు అయితే మనం 2 కోట్ల మున్సిపల్ కార్పొరేషన్ పనులు నుంచి దాన్ని ఖర్చు పెట్టారు. దానికి అవసరమా?
అంటే ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 50 లక్షలు ఇచ్చిందమ్మా, మన 2 నియోజకవర్గం కోటి రూపాయలు. కానీ రాష్ట్రంలో ఎవడా కూడా ఏ నియోజకవర్గంలో కూడా 2 కోట్లు ఎక్స్ట్రా పెట్టాల. అంటే మన ప్రభుత్వం నుంచి మళ్ళీ 3 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్లో నుంచి ఎన్నికలకి ఖర్చు పెట్టారు. ఆ లెక్కలు అడిగాము సార్ని కూడా, కలెక్టర్కి పెట్టామన్నారు. మళ్ళీ జనరల్ ఫండ్ నుంచి 3 లక్షలు 3 కోట్లు ఖర్చు పెట్టేది ఏందమ్మా? పెట్టారమ్మా, బిల్లు పే రివైజ్డ్ బడ్జెట్లో చూపించారుగా. మనకేం సంబంధం? 3 కోట్లు ప్రభుత్వం ఇచ్చిన నిధులు మనం వాడుకోవాలి. ఎక్కడో బయట వాటికి మన కార్పొరేషన్కి ఏం అవసరం చెప్పండి, ఒకసారి తెలియజేయండి నాకు. సార్ కమిషనర్ గారు, గతంలో మీరు చెప్పారు, నేను కలెక్టర్ పెట్టాను, మీ దగ్గరకు వచ్చాము, అడిగాము రెండోసారి కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ 3 కోట్లు పెట్టారు. ప్రజా దుర్వినియోగం ఎట్లా చేస్తే ఎట్లా సార్? కానీ దాని మీద ఏసీబీ ఎంక్వైరీ చేయండి సార్, ఎంక్వైరీ చేయించండి. ఇప్పుడు దాని మీద 2 కోట్లు ప్రజా నిధులు దుర్వినియోగం చేస్తే ఎందుకు ఎంక్వైరీ చేయలేరు? మీరు ఆ రోజు చెప్పారు నాకు, నేను ఎంక్వైరీ చేపిస్తానని చెప్పారు. మేడం గారు ఆ రోజు చెప్పారా లేదా? బిల్లులు ఆపేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ 3 కోట్లు పెట్టడం ఏంది? ప్రజా జనరల్ ఫండ్ నుంచి 3 కోట్లు దుర్వినియోగం చేస్తే ఎట్లా చెప్పండి?
దానికి సంబంధించి ఏసీ ఉంది, లాస్ట్ కౌన్సిల్లో కూడా వస్తుంది, ఈ కౌన్సిల్లో కూడా వస్తుంది. దాని కాంట్రాక్టర్ ఎవరు, కాంట్రాక్టర్ పిలిచారు కదా, ఆ అధికారులు ఎవరు, దాన్ని పిలిపించి ఎక్స్ప్లెయిన్ చేయించండి, ఆ ఫైల్ తెప్పించండి ఒకసారి. దాని గురించి రిపీటెడ్ గా న్యూస్ జరుగుతూనే ఉంది.
అలాగే మేడం, ఇది
గౌరవ
ఓకేనా? మనం కూడా ప్రోటోకాల్ పాటించుంటే మనం అడగాల. ఈరోజు ప్రోటోకాల్ పాటించాలి, కరెక్ట్ కాదు.
గౌరవ శాసనసభ్యులు ఈ గారిని అడుగుతున్నారు.
ఓకేనా?
ఆ లైన్లో రోడ్లు కూడా వేయడం జరుగుతుంది. ఇప్పుడే కానీ ఆ ట్రైన్ కూడా ఏర్పాటు చేయగలిగితే ఇప్పుడు ఎలాగో అక్కడ ఉండే వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోడ్లన్నీ పగలగొట్టకుండా పనిలో పని ఇది అయిపోతుందని, ఇందులో ఈ ట్రైన్ పెడితే బాగుంటుందని మీ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
పట్నాయక్ గారు ఆయన మీద ఆడిట్ రికవరీ పెట్టింది. అది ఆ ఫైల్ ఎంతవరకు ఉంది, దాని మీద చర్యలు ఏం తీసుకున్నారు అనేది లాస్ట్ కౌన్సిల్లో కూడా అడిగాను.
2025.